కోట గోపురం చూడండి, మామూలుగా కాదు అసలు, చాలా అంటే చాలా పెద్దది. ఏదైతే గోపురం చూడండి, చాలా అంటే చాలా పెద్దది. గతంలో బ్రిటిష్ పాలన, బ్రిటిష్ వాళ్ళు పా పాలించేటప్పుడు ఈ గొడ గుడిలో ఉన్న శివాలయంని, శివుడు విగ్రహాలన్నీ ధ్వంసం చేసి మొత్తం విధ్వంసం సృష్టించారంట. తర్వాత ఏదైతే మన ప్రభుత్వాలు వచ్చిన కాడి నుంచి ఇప్పుడు అక్కడ స్థా ఇక్కడ స్థానిక కలెక్టర్ దీన్ని స్పందించి గుడి మళ్ళీ ఇంతకుముందు ఎలా ఉందో అలానే నిర్మించాలా, మళ్ళీ పూజలు కొనసాగించాలని ఆ కలెక్టర్ ఆదేశాలు. అప్పటి నుంచి ఈ గుడిలో మళ్ళీ పూజలు మొదలుపెట్టారు. అంతకుముందు ఇది బ్రిటిష్ కాలం వాళ్ళు దీన్ని స్వాధీనం చేసుకున్నారు. కోట కోటకి ఈ గుడి చుట్టూ గోడ చూడండి ఎంత పెద్దది ఉందో, అదేవిధంగా ఈ ఈ గుడి ఈ పార్కు చుట్టూ కానీ పెద్దది, పెద్ద పహరీ గోడ అయితే కట్టారు. ఆ గోడ మొత్తం చూపిస్తాను ఎలా ఉంటుందంటే అసలు గోడ గోడకు మధ్యలో నది పారిద్ది, నది పక్కన మళ్ళీ గోడ కట్టారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చూపిస్తున్నా, వీడియో పూర్తిగా అయిపోయే వరకు చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది సెకండ్ గోపురం. ఇది మండపం చూడండి, అసలు అసలు రాయినే చెక్కారట్టుంది చూడండి. అసలు లోపలికి వెళ్దామండి. చూడు రాయి, సెకండ్ గోపురం ఇది. లోపలికి ఎంట్రన్స్. జలకండేశ్వర పుణ్యక్షేత్రం ఇది.
గుడిలో వీడియో తీయకూడదని తీయడం లేదు. చాలా అంటే చాలా బాగుంది. వీడియో మొత్తం చూడండి, మొత్తం మీకే అర్థమైద్ది. ఓం నమ శివాయ. ఏంది? ఆహా, ఇదే ఎంట్రన్స్. ఇంకా
నందికాడికి పోవచ్చుగా, నందికాడికి.
ఇంకా లేదు, ఆడ మూసేశారు.
బస్సాయికి ఏమైనా చెప్పలేను, బస్సాయి చెప్పలేను మీరు బాగా.
జలకంఠేశ్వర స్వామి ఆలయం లోపలికి లోపల కెమెరా ఎలవలేదు. బయట చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. కోట, రాజు కోట, రాజులు కట్టించిన గుడిది. తర్వాత బ్రిటిష్ పాలనలో వచ్చిన తర్వాత ఈ గుడిని విధ్వంసం చేసి పూజలు మొత్తం బంద్ చేశారు. తర్వాత ఏదైతే ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ప్రభుత్వాలు వచ్చిన తర్వాత జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మళ్ళీ గుడిలో మళ్ళీ పూజలు ప్రారంభించారు. ఇప్పుడు అలానే కని కొనసాగుతుంది. కోట అయితే చాలా పెద్దది, చాలా పెద్దది. ఇంకా గుడికి మూడు రక్షణ గోడలు చూడండి. ఇదొక గోడ, తర్వాత ఇది లోపల ఇంకొక గోడ ఉంటుంది అవతల. అసలు మామూలుగా కాదు కోట చూడండి. అసలు ఈ రాయి చెక్కడం, రాయి రాయే చెక్కారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అదొక గోపురం, మెయిన్ గోపురం అంటే అదేలే. ఒకటే రాయిని తీసుకొచ్చిండంటవా? అసలు డిజైన్ చూడు,
ఒకటే రాయ, ఒకటే.
మండపం అసలు మండపం చూడండి అసలు ఎంత పొడుగుందో.
ఈ డోర్ చూడండి, అసలు తలుపు. ఎప్పట్లో ఇలాంటి తలుపు చేయాలంటే ఎంతమంది భక్తులు కావాలా, ఎంతమంది పనోళ్ళు కావాలో ఒకసారి ఆలోచించండి. ఓం నమ శివాయ. ఇది ఎంట్రన్స్.
పైకి పెట్టు.
देखो कैसा गेट है।